హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు చెన్నై మార్కెట్లో ఏ విధంగా రేట్లు పడాయి అనేది చూద్దామండి. ఈరోజు 27/7/2024 శనివారం అండి. చెన్నై మార్కెట్లో చూస్తే కనుక నైట్ 2 గంటల నుంచి మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుందండి. నైట్ 2 గంటల నుంచి మార్నింగ్ 10 o'clock లోపల క్లోజ్ అయిపోతుందండి మా చెన్నై మార్కెట్లో టైమింగ్ చూస్తే కనుక. రేట్ల విషయానికి వస్తే కనుక మూడో రకం క్వాలిటీలు చూస్తే కనుక 150 నుంచి స్టార్ట్ అయ్యి 220, 230, 280, 300 దాకా పోయిందండి మూడో రకం క్వాలిటీలు. రెండో రకం క్వాలిటీలు చూస్తే కనుక 300 నుంచి స్టార్ట్ అయ్యి 340, 370, 400, 410, 420 దాకా పోయిందండి రెండో రకం క్వాలిటీలు. 420, 420 అనేది అన్ని లాట్లకు పడినది యావరేజ్ రేటు 420 అండి. అది ఫస్ట్ క్వాలిటీ చూస్తే కనుక 400 నుంచి స్టార్ట్ అయ్యి 500, 650, 680, 760, 800, 830 దాకా పోయిందండి. టాప్ అండ్ టాప్ చెన్నై మార్కెట్లో టాప్ అండ్ టాప్ 830 రూపాయలు అండి టాప్ అండ్ టాప్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.